హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి వీడియో తీయమంటే కూర్చున్న వాళ్ళు కూర్చున్న దగ్గరే, పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగానే వీడియో తీస్తున్నారు. చూసారా ఎంత వంకరగా వచ్చిందో స్క్రీన్. సరే, చేసేదేం లేదనుకోండి, నేను కూడా ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడే చూసుకున్నాను. ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి వీడియో తీసుకోలేను కదా, సో అందుకే అలాగే అప్లోడ్ చేసేసాను. అయితే ఇక్కడ వచ్చేసి మా వారు నన్ను ఎగతాళి చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదంతా నా ప్రాణం అండి, ఇదంతా నా పెట్టుబడి అంతా ఇక్కడే ఉందండి, నా ఆస్తి అంతా ఇక్కడే ఉందండి అని ఇలాంటి డైలాగులతోటి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు. సరే, అది డిస్టర్బ్ చేయడం కాదులేండి, నాకు ఇంకా నవ్వు వచ్చేసింది. సరే, ఇంకా వీడియో ఆపేసేయని అయితే అన్నాను. ఇంతకీ ఇక్కడ ఏంటంటే అక్కడి నుంచి కట్ చేస్తే ఇక్కడికి వచ్చావేంటి అంటే మార్నింగ్ రొటీన్ అయితే చూసేసేయండి. మంచి రెసిపీ కూడా చూపిస్తాను. ఉదయాన్నే ఇంకా లంచ్ ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలి కదా, ఆల్రెడీ మొన్న వీడియోలో చెప్పాను మీకు నేను, ఉదయం పూట చాలా హడావిడి అయిపోతుంది అని చెప్పనని. సో ఇంకా ముందు కుక్కర్ పెడుతున్నాను. దానికన్నా ముందు ఒక మాట చెప్పాలి మీకు. నా వీడియో బోర్ కొడుతోంది అని కొంతమంది ఫీల్ అవుతున్నారు. అలా అందరూ ఫీల్ అవ్వకుండా ఉండడానికి నేను చెప్పింది ఏంటంటే, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిందే, ఇంక నుంచి ప్రతి వీడియోలో కూడా చెప్పాలనే నిర్ణయించుకున్నాను. ఏంటి అంటే, మీరు బోర్ కొడుతోంది అని ఫీల్ అవ్వకుండా ఉండడానికి మీరు కూడా ఏదైనా పని చేసుకుంటూ నా వీడియో చూడడం కానీ, లేదా ఎక్కువ మంది నా వాయిస్ చాలా బాగుంటుంది అని అంటుంటారు, ఇంకా వినాలనిపిస్తుంది అని అంటుంటారు. సో వాయిస్ మాత్రమే వినే వాళ్ళైతే ఫోను ఆన్ చేసుకొని పక్కన పెట్టేసి చక్కగా నాతో మాట్లాడుతున్నట్టుగా నేను చెప్పేది వింటూ మీరు ఏదో ఒక పని చేసుకోండి. కిచెన్లో వర్క్ కావచ్చు, లేదా మీరు ఇంకేదైనా, లేదా వాకింగ్ చేసేటప్పుడు కావచ్చు, లేదా మీరు ఇంకేదైనా పని చేసుకుంటూ నా వీడియోనైతే చూడండి. మీ వాల్యుబుల్ టైంని నా కోసం అయితే దయచేసి వేస్ట్ చేసుకోకండి. మీరు బోర్గా ఫీల్ అవ్వద్దు, నేను బాధపడద్దు. సో ఈ మాట అయితే ఇంకా నేను కంటిన్యూ చెప్పాలని అనుకుంటున్నాను. అలాగే మీరు ఏ పని చేస్తూ నా వీడియో చూస్తారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మాట ఎందుకు అడిగాను అంటే, మొన్న నేను ఈ మాట చెప్పినప్పుడు ఒకళ్ళు కామెంట్లో పెట్టారు, నేను తోటకూర కూర చేస్తూనో సంథింగ్ అన్నం తింటూనో చూస్తున్నాను అని చెప్పనని అన్నారు. అలాగే నేను పని చేసుకుంటూ మీ వీడియో చూస్తాను అని అంటుంటారు కదా, అందుకు అడుగుతున్నాను. అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉదయాన్నే పప్పు పెట్టేశానండి. ఫస్ట్ మెంతికూర పప్పు, మెంతికూర టమాటా కందిపప్పు వేసేసి పప్పు పెట్టేశాను. ఇంకా అది కుక్కరు విజిల్ వచ్చేలోపు క్యాప్సికమ్ కట్ చేసేస్తున్నాను. అయితే కూర చేయట్లేదు నేను ఇవాళ, క్యాప్సికము పచ్చడి చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా క్యాప్సికమ్ పచ్చడి చేసుకున్నారా? ఎప్పుడైనా చేస్తూ ఉంటారా రెగ్యులర్గా, లేకపోతే ఇవాళే ఫస్ట్ టైం వింటున్నారా అనేది కూడా నాకు తప్పకుండా చెప్పండి. నేనైతే చేస్తూనే ఉంటాను. మా ఇంట్లో అయితే కృష్ణకి చాలా ఇష్టము క్యాప్సికమ్ పచ్చడి.
పిల్లలు ఏదైనా ఒకటి తిని అమ్మ ఇది నాకు నచ్చింది, ఇది చాలా బాగుంది అని అన్నారనుకోండి, ఇంకా మనం రిపీటెడ్గా అదే చేస్తూ ఉంటాం కదా, అమ్మలం కదా, అంతే, వాళ్ళకి ఏది నచ్చితే అదే చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాము. సో మా ఇంట్లో పిల్లలు ఏంటంటే ఈ క్యాప్సికము కూర కన్నా ఎక్కువగా ఇలా పచ్చడి చేస్తేనే ఇష్టపడి తింటున్నారు. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇంకా కూర చేసిన ప్రతిసారి అందులో ముక్కలన్నీ ఏరి పక్కన పడేసేసి తినకుండా అవన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ అన్నం తింటున్నారు. ఇలా కాదులే అని చెప్పనని ఇంకా ఎప్పుడు క్యాప్సికమ్ అయినా సరే ఎక్కువ శాతం పచ్చడి చేయడానికే నేను ఇష్టపడుతున్నాను. ఇలా పచ్చడి చేసేస్తే ఏంటంటే అది ఏం పచ్చడి అని చెప్పినా చెప్పకపోయినా పిల్లలు చక్కగా హ్యాపీగా తినేసేస్తున్నారు. అందుకని చెప్పి అలా మీ ఇంట్లో కూడా ఎవరైనా ఈ నచ్చని వెజిటబుల్ తినని పిల్లలు ఎవరైనా ఉంటే ఇలా వాళ్ళకి చెప్పకుండా దాన్ని పచ్చడి కింద చేసేసి పెట్టేసేయండి. నా సలహా అయితే అసలు కామ్గా తినేస్తారు. ఎందుకంటే కూరల టేస్ట్ కన్నా చాలా వరకు మనకి పచ్చడి టేస్టే మనకి ఎక్కువగా ఇష్టంగా ఉంటుంది. చూడండి, నాలుకకి రుచి మంచిగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పి ఇంకా నేను పచ్చడి ఎలా చేశాను అంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు పోపు వేయించేసేసాను. ఇంగువ కూడా వేసుకోండి కొద్దిగా. నేను ఇంగువ ముక్క గ్రైండ్ చేసేటప్పుడు వేసానులేండి, మర్చిపోయానని చెప్పినని హడావిడిలో. ఇంగువ కూడా వేసి ఆ పోపు అంతా వేగిపోయిన తర్వాత పక్కన ఒక బౌల్లోకి తీసేసి తర్వాత అదే మూకుడులో ఇంకొంచెం నూనె వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ కారంని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి మగ్గించాలి. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి అది కొంచెం తడి వచ్చేసి మగ్గుతుంది. ఈలోపు నాకు మెంతికూర పప్పు వేసాను కదా, అది కుక్కర్ వెయిట్ కూడా దిగింది. ఇంకా అది పోపు పెట్టేసేయాలి. సో ఇంక ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కూడా మగ్గిపోతుందండి. ఈ స్టీల్ మూకుళ్ళు కూడా కొంతమంది అడిగారు కదా, అందుకు వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. వితౌట్ హ్యాండిల్ స్టీల్ మూకుళ్ళేనండి ఇవి. కాకపోతే నేను 2 in 1గా అన్ని విధాలుగా వాడేస్తున్నాను. అంటే మిక్సింగ్ బౌల్ లాగా, అలాగే ఇలా బాండ్లీ లాగా రెండు విధాలుగాను వాడేసేస్తున్నాను నేను. కాకపోతే పటకారుతో పట్టుకొని దింపేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని దింపాలి మనం. ఎందుకంటే అంచులు అనేవి చాలా సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి, హ్యాండిల్స్ లేవు కదా, వితౌట్ హ్యాండిల్స్ కాబట్టి పట్టుకొని దింపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా మిగిలిందంతా కూడా బాగానే పనిచేస్తున్నాయండి, వర్తబులే. నాకైతే బాగానే ఉంది. మీరు ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే నేను ఆల్రెడీ కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను చూడండి, మీరు అది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు రివ్యూస్ అనేవి 1కి 4 సార్లు చెక్ చేసుకొని తీసుకోండి, తీసుకోవాలి అని అనుకుంటే అవసరం ఉంటే మీకు.
ఇంకా తర్వాత వచ్చేసి అందులో క్యాప్సికము 70% మగ్గిపోయింది. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసి ఒక నిమిషం మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. క్యాప్సికమ్ చాలా త్వరగానే మగ్గిపోతుంది. అండ్ తర్వాత వచ్చేసి ముందు పోపు గ్రైండ్ చేసేసుకోవాలి చల్లారిన తర్వాత. తర్వాత ఈ క్యాప్సికమ్ కూడా వేసి గ్రైండ్ చేయాలి. ఇందులో క్యాప్సికమ్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. వేసి ఇంకా అది మిక్సీ వేసేసాను పచ్చడి. ముందు పోపు గ్రైండ్ చేశాను, తర్వాత క్యాప్సికము, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసేసి గ్రైండ్ చేసేసాను. తర్వాత ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా అందులో ఆల్రెడీ ఉప్పు, పసుపు, కారము ఇవన్నీ వేసాను. ఇంకా టమాటా వేసాను కాబట్టి నేను చింతపండు అది ఏం వేయలేదు. మెంతికూర పప్పులో టమాటా పులిపే బాగుంటుంది. ఇంకా పోపు పెట్టేశాను. పప్పు కూడా రెడీ అయిపోయింది. మెంతికూర పప్పు అలాగే క్యాప్సికమ్ పచ్చడి. సింపుల్గా లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసేసానండి. ఉదయం ఏంటంటే చలికాలము, అసలు మార్నింగ్ లేవాలంటేనే కొంచెం బద్ధకంగా ఉంటుంది. అలా అని ఎంత 5:30కి లేచినా సరే నాకైతే చాలా హడావిడి అయిపోతుంది. 7:30కి అంతా చల్లారిపోవాలి, బాక్సుల్లో పెట్టేసేయాలి నేను అన్నము కానీ ఏదైనా ఆదరువు చేసింది. సో అందుకని నాకు వీడియో తీయడం అనేది కొంచెం హడావిడి హడావిడిగా అయిపోతూ ఉంటుంది. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఎందుకంటే మీరు నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నప్పుడు నేను బద్దకించి నేను లేట్ చేసుకుంటే ఎలాగ చెప్పండి. నిజంగా నాకు చాలా మంచి సలహాలు కూడా ఇస్తున్నారు మీరు. కంటిన్యూ చేస్తానండి తప్పకుండా వీడియోస్. సో ఇవాళ రెసిపీ ఎలా ఉంది అనేది, వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింపుల్గా ఇవాళ మెంతికూర పప్పు, క్యాప్సికమ్ పచ్చడితోటైతే లంచ్ ప్రిపేర్ చేసేసి పిల్లలకి బాక్సులు ఇచ్చి పంపించేశాను. రేపు ఇంకో వీడియోతోటైతే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Thank you. Bye.